Love story. ఈరోజు స్మాల్ లవ్ స్టోరీ గురించి చెప్పుకుందాం. అసలు ఎట్లా ఉంటుందో ఏంటో చూద్దాం. నచ్చితే ఆన్ లైక్, ఓకేనా? మొక్కల మధ్య ప్రేమ. అనన్యకి ఉదయం కాలేజ్కి వెళ్ళే ముందు ముగ్గు వేయటం అలవాటు అయిందనమాట. ఒక అమ్మాయి రోజు లేచి ముగ్గు వేస్తూ ఉండేది. రోజు అర్జున్ అనే ఒక అబ్బాయి అటు నుంచి వెళ్తా ఆ ముగ్గును చూసుకుంటూ బాగుందని కళ్ళతోనే అమ్మాయికి సైగ చేసినట్టు చెప్పేవాడు. అమ్మాయి సీరియస్గా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత నవ్వుకునేదనమాట. తనకి ఏంటి అంటే తను కూడా తనంటే ఒక లైక్. డైలీ కాలేజ్కి వెళ్ళే ముందు ముగ్గు పెట్టడం, తను చూస్తున్నాడు అని లోపల అనుకోవటం ఒక ఫీలింగ్ అనమాట. ఇద్దరి మధ్య ఒక ఫీలింగ్ ఉంది. సో అలాగా వాళ్ళిద్దరూ ముగ్గులు పెట్టుకుంటూ ఉన్నారు. I mean తిని చుక్కలు పెట్టి ముగ్గులు పెడితే అబ్బాయి చూస్తాడని అట్లా చేయటం మొదలుపెట్టింది. డైలీ ముగ్గులు పెడతా ఉందనమాట. ఒకరోజు వర్షం పడింది. వర్షం పడితేనేమో బయట ముగ్గు పెట్టలేదు. ముగ్గు పెట్టకపోయేసరికి ఆ అబ్బాయి కళ్ళతో సైగ చేసి అడిగాడనమాట, ఇట్లా ముగ్గు పెట్టలేదేంటి అన్నట్టు అట్లా చూశాడంట. ఈ ఈ పిల్లేమో కళ్ళతోనే పైన చూసి వర్షం పడింది కదా అన్నట్టు చెప్పిందంట. సరే ఆ రోజు అలా అయిపోయింది. ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు. తను కాలేజ్కి వెళ్ళిపోయింది, తను కూడా కాలేజ్కి వెళ్ళిపోయాడు. అయిపోయింది అక్కడికి అలా. తర్వాత రివర్స్గా వచ్చిన రోజున ఒకరోజు ముగ్గు పెడతా ఉంది. చాలా బాగుంది అనుకుంటూ రెండు వేలు ఇలా పెట్టేసి మూడు వేలు ఇలా పెట్టి సూపర్ అన్నట్టు అంటాం కదా, అట్లా అండంట. చా అనుకుంటూ లోపలికి వచ్చేసింది ఈ అమ్మాయి. సరే అక్కడితో మూగ సైగలు కళ్ళతో మాటలు అయిపోయినాయి. ఎట్లయినా పిల్లతో మాట్లాడాలి లేకపోతే నాకు ఎట్లా అని చెప్పేసి ట్రై చేస్తుండంట ఆ పిల్లోడు అర్జున్. సరే ఇక అనన్య ఏం చేసింది, సరే అని చెప్పి కామ్ అయిపోయింది. ఓ రోజు కాలేజ్కి వెళ్తూ ఉండే. అంటే కాలేజ్ లైఫ్ అంటేనే అంత భయం, చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఎవరైనా మన పక్కకు వచ్చి మాట్లాడితే, అందులోకి ఇష్టమైన వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే గుండె లపటప లపటప్ లపడప్ లపడప్ కొట్టుకుంటూనే ఉంటుంది అమ్మాయికి. తెలియని స్మైలు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, అంత నవ్వు కూడా సిగ్గు అసలు ఎట్లా వస్తుందో తెలియదు. తను వచ్చి ఇట్లా మాట్లాడుతూ ఉంటే అమ్మాయికి ఇంకా సిగ్గు, అసలు ఏం చేయాలో తెలీదు, టెన్షను ఫుల్లు. ఇష్టమైనోడు ఎట్లా అంటే వాళ్ళిద్దరు ఫీలింగ్ ఒకరినొకరిని చూసుకున్నంత వరకే మూగ సైకిల్ దాకే అంతవరకే ఆగిపోయింది. అంతేగాని డైరెక్ట్గా మాట్లాడి నెంబర్లు షేర్ చేసుకునేంత లేదు వాళ్ళిద్దరి మధ్య, ఎప్పటి నుంచో ముగ్గులేస్తున్నా కూడా. సరే అమ్మాయి దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆ అమ్మాయి ఏమో ఓ సిగ్గుపడిపోతూ ఉంది, అసలు ఏం చెప్పాలో తెలియలేదు. ఇంక ఈ అమ్మాయి టెన్షన్ చేసి వాడు ఫుల్ టెన్షన్ అయిపోయి ఓరి నాయనో ఇదేదో దుంపదించినట్టుంది అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు మాట్లాడడం కుదరదు. సరే తను బస్ ఎక్కి వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఎట్లయినా మాట్లాడాలి, ఒక్కసారైనా మాట్లాడాలి, తనతో మాట్లాడాలి అని చెప్పేసి అంటాడు అనుకుంటాడు. వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది కదా, ఒక్కటే వాళ్ళిద్దరి మధ్య కలిపింది ఏంటంటే చుక్కల ముగ్గు. ఆ ముగ్గు బాగుందని చెప్పేసి చెప్పాలి, ఎలా అయినా మాట్లాడాలి ఈరోజు, ఎట్లయినా మాట్లాడాలి మామ అని చెప్పేసి ఫ్రెండ్స్తో అనుకుంటూ వచ్చి ఇక వాడికి టెన్షన్ మొదలైంది ఈ పిల్లని చూసి. టెన్షన్ మొదలయ్యి అంటాడనమాట, నీ ముగ్గు చాలా బాగుంది అని చెప్పి అంటాడు. అదే ఫస్ట్ మాట, హాయ్ అని కూడా అండు, నీ ముగ్గు బాగుంది అని చెప్పేసి అంటాడు. ఆ పిల్ల కూడా ఏమందో, సరే thank you అని చెప్పేసి వెళ్ళిపోద్ది. ఒరే ఏం మాట్లాడలేదురా నాయన, ఒక్క మాటతోనే గుండె టపటపా కొట్టుకుంటుంది. ఆ పిల్లేమో thanks చెప్పేసి వెళ్ళిపోయింది. నాది ఎప్పుడు చెప్తాను, ఇంకా లవ్ ప్రపోజ్ ఎప్పుడు చేస్తాను, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాను అన్నట్టు ఈ అబ్బాయి ఆలోచించుకుంటూ ఉండు. సరే ముగ్గు దాకా అయిపోయింది. తర్వాత ఎట్లయినా మాట్లాడాలి, ఒకసారి మాట్లాడాను కదా ఎట్లయినా మాట్లాడాలి, ఇక నా వల్ల కాదు, నేను ఉండలేను, నేను చెప్పేయాల్సిందని చెప్పేసి వాడు ఎట్లయినా అమ్మాయి వచ్చినంత వరకు ముగ్గేసినంత వరకు చూసి ఆ చుక్కలు ముగ్గులు అన్నీ చూశాడు. తెలియని విషయం ఏంటంటే అమ్మాయిలకి పెళ్ళికి ముందు మాత్రమే ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత ఏమి ఉండదని. సరే వన్స్ పడిపోయామా వాళ్ళు ఇగ్నోర్ చేసేస్తారు, it's common, ఎవరైనా అంతే. ఇది నా సొంతం అయిపోయింది కదా అని సొంతమైనంత వరకే మన ఎమ్మట పడతారు. సరే అర్జున్ ఏం చేశాడు, ఎట్లయినా మాట్లాడేయాలి అని చెప్పి అయితే ఈ ఏ ఆగు అని చెప్పేసి అండు. ఆ పెళ్ళిక చూడు వీడు ఆగమండి ఏంటి అనుకుంటే ఆ బ్యాగ్ పట్టుకుని అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంది. తిరుగుతా తిరుగుతా ఇక లోపలికి వచ్చేసింది అనమాట. లోపలికి వచ్చేసి ఇక సిగ్గు అయిపోతుంది, ఏంటి నన్ను పిలుస్తుండు, ఏంటిట్లా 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 అని చెప్పేసి గుండె తనకి టప్ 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 కొట్ కొట్టుకుంటూనే ఉంది. ఇక ఎట్లా అయితే అడిగేసిండు, ఇగో ప్రతిరోజు ముగ్గులు పెడుతున్నావు, ఆ కొత్త ముగ్గులాగే మన జీవితం కూడా ఉండాలి, నన్ను అట్లాగే కొత్త కొత్తగా చూసుకో అని చెప్పేసి అంటాడు. ఇక చూసుకో ఈ అమ్మాయి ఏం చెప్పాలో తెలియక ఆ కొత్త ముగ్గుల్లాగే నేను నిన్నెప్పుడు చూసుకుంటాలే అంది. ఇక కథ వాడికి రెక్కలు వచ్చేసి అయిపోయింది, ఇక స్టోరీ ఎండ్ అయిపోయింది. ఏదో అంటే ఏదో సాంగ్ ఉంటుంది చూసారా, కొత్తగా రెక్కలు వచ్చి ఏదో సంథింగ్ అలా వచ్చేసి వాడు పైకి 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 తేలిపోయాడు. తర్వాత తెలుస్తాయి అలా ప్రేమలో ఉండే కొద్దీ ఇక తెలిసిందే కదా, వాళ్ళిద్దరు అలా లవ్ స్టోరీ ఎండ్ అయిపోయింది. ఆ ముగ్గులతో వాళ్ళ ప్రేమ ఎండ్, I mean ముగ్గులతో కలిసిన వాళ్ళు ఎండింగ్ కొత్త కొత్తగా వెయ్యి ముగ్గులు అని చెప్పేసి అన్నారు. ఇంక ఎండింగ్ నాకు ఎలా ఫుల్ స్టాప్ చెప్పాలో తెలియలేదు నాకు, బట్ వాళ్ళిద్దరు మట్టుకు ముగ్గు వల్లే కలిసారని నా ఫీలింగ్. ఆ చుక్కలు ముగ్గులు చూడడం, అమ్మాయిని అమ్మాయి ఏమో ఆ ముగ్గులు చూ వేస్తూ ఉంటే ఆ అమ్మాయిని తను ఇష్టపడడం, ఇంప్రెస్ అవ్వడం, అలా ఎండ్ అయింది. Thank you. ఎలా అయితే ఏంటి, ఒకవేళ రియల్గానే బయట ఇలాగే జరుగుండే ఉంటే మట్టుగా శుభ్రంగా వాళ్ళిద్దరూ అండర్స్టాండింగ్ చేసుకొని ఇద్దరి మధ్య లవ్ అంతే విధంగా ఉంటే పెళ్లి చేసుకోవడం బెటర్. రియల్లీ నేను కూడా గాడ్ని ప్రార్థిస్తాను మీ ఇద్దరికి పెళ్ళి అవ్వాలని. నిజంగానే ఇది జరుగుంటుంటే మట్టిగా మీ ఇద్దరికి నిజంగానే పెళ్ళిళ్ళు అవ్వాలి, పెళ్ళి అవ్వాలి, ఇద్దరు పిల్లలు ఉండాలి, లైఫ్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. సో ఆల్ the best. ఎవరైనా ఉండి ఉంటే ఈ స్టోరీకి తగ్గట్టు, లేదు అంటే ఓకే లేదు.
అండ్ ఎండ్ ఎండ్ ఎట్లా చెప్పాలో తెలుస్తలేదులే, కానీ ఎవరికైనా తెలుసుంటే ఎండ్ ఎలా ఇద్దాం వాళ్ళకి ఏముంది. Happy married life once again, happy married life. Bye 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 bye.